మహాభారతం తెలుగులో ఎపిసోడ్ పద్దెనిమిది.
ఆదిపర్వం ముగిసింది. ఇప్పుడు మనం సభాపర్వంలో ఉన్నాము. మయసభ ఖాండవదహనం జరిగిన తరువాత కృష్ణుడు అందరివద్ద సెలవు తీసుకుని ద్వారకకు వెళ్ళిపోయాడు. మయుడు కొన్ని రోజులు ఇంద్రప్రస్థంలో అతిథిగా ఉన్నాడు. ఒకనాడు పాండవులందరూ ఏకాంతంగా ఉన్నప్పుడు ధర్మరాజు దగ్గరకు వచ్చి, యుధిష్ఠిర మహారాజా, అర్జునునివల్ల నాకు జీవదానం దొరికింది. ఇందుకు ప్రతిఫలంగా మీకు ఏదైనా బహుకరించాలనుకుంటున్నాను. నేను ఇవ్వగలిగినది మీకు కావలసినది కోరుకోండి అన్నాడు విశ్వకర్మపుత్రుడు మయబ్రహ్మ. మాయశిల్పి, నీ శిల్పచాతుర్యం అమోఘమైనదని విన్నాను, కాని చూడలేదు. నీ శిల్పచాతుర్యమంతా కుప్పగా పోసి మాకు ఒక సభామందిరాన్ని నీ గుర్తుగా నిర్మించి ఇవ్వు అన్నాడు ధర్మరాజు. యుధిష్ఠిర మహారాజా, నన్ను కోరదగిన కోరిక కోరావు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ భూలోకంలో ఎవరూ ఎప్పుడూ ఎక్కడా నిర్మించని మాయామయమైన రత్నమందిరాన్ని నభుతో నభవిష్యతిగా తయారు చేసిస్తాను మాటిచ్చాడు మయుడు. మైనాక పర్వతపు హరణ్యశిఖరాన ఉన్న బిందుసరోవరంలోని వజ్ర వైడూర్య, గోమేధిక పుష్యరాగ, మరకత, మాణిక్య రాసులతో ఎనిమిది వేల మంది శిల్పులతో పదునాలుగు నెలలపాటు శ్రమించి ఒక సుందర సభా మందిరాన్ని తయారుచేశాడు. పదిహేను వేల అడుగుల వెడల్పు అంతే పొడవు ఉన్న విశాల సభామందిరంది. భూలోకానికి మొదటిది చివరిది అన్నంతగా తయారుచేశాడు మయబ్రహ్మ. మహాబలవంతులు దీర్ఘకాయులైన ఎనిమిది వేల మంది రాక్షసవీరులతో ఆకాశమార్గాన మోయించుకుని తెచ్చి ధర్మరాజుకిచ్చాడు. భీమునికి మహిమగల వజ్రసమానమైన గదను బహుకరించాడు. అర్జునునికి దేవదత్తం అనే భయంకర శబ్దాన్ని సృష్టించగల శంఖాన్ని బహుకరించి అందరివద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు మయశిల్పి. ఒక శుభముహూర్తంలో మయసభకు ప్రారంభోత్సవం జరిగింది. సుబల, మార్కండేయ, అత్రి, శుక, సోనిక, మౌంజాయన, మాండవ్య, గౌతమ, కౌశిక, భార్గవ, జైమిని మొదలైన ఋషులతో వ్యాసమహర్షి సభా ప్రారంభోత్సవానికి వచ్చాడు. పర్వత, పారిజాత, రైవత, సుముఖ మొదలైన దేవఋషులతో నారదుడు వచ్చాడు. వచ్చిన మహర్షులందరినీ భక్తివినయాలతో పూజించి గౌరవించాడు ధర్మరాజు. మహర్షులందరూ ఆశీర్వదించారు. వెళుతూ వెళుతూ నారదుడు ఒకమాట చెప్పాడు. ధర్మరాజా, స్వర్గలోకంలో నీ తండ్రి పాండురాజును చూచాను. ఆయన నీతో ఒకమాట చెప్పమన్నాడు. నిన్ను రాజసూయాగం చేయవలసిందిగా కోరాడు. శ్రీకృష్ణాదులతో ఆలోచించి రాజసూయాగం చేసి నీ తండ్రి పాండురాజుకు సంతోషాన్ని కలిగించు అని చెప్పి వెళ్ళిపోయాడు నారదుడు. పాండురాజు వర్తమానం విన్న కుంతీదేవి కూడా ధర్మరాజుని రాజసూయాగానికి ప్రోత్సహించింది. ధర్మరాజు శ్రీకృష్ణుని వెంటనే బయలుదేరి రావలసిందిగా ద్వారకకు కబురంపాడు. వెంటనే వచ్చాడు కృష్ణుడు. వచ్చిన కృష్ణునికి విషయమంతా వివరించాడు ధర్మరాజు. కృష్ణుడన్నాడు, బావా ధర్మరాజా, రాజసూయమంటే సామాన్యం కాదు. మహాబలశాలులైన నీ తమ్ముల సహకారంతో నీవు మాత్రమే చేయదగిన మహాకార్యం ఇది. దేశదేశాల రాజుల్ని జయించాలి. ఎంతో ధనాన్ని ప్రోగు చేయాలి. ఏ అడ్డంకులు లేకుండా నిర్విఘ్నంగా సాగాలి. కృష్ణ, నీవు మా అండనుండగా మాకు ఏ భయమూ లేదు. సూత్రధారివై నీవుండు. పనులని మేం చక్కబెడతాం అన్నాడు భీముడు. బావా వాసుదేవా, నారాయణ స్వరూపుడవైన నీ స్నేహమాకు రక్షగా ఉన్నంతకాలం మమ్మల్ని ఎదిరించి నిలువగలిగిన వీరులు ఎవరున్నారు అన్నాడు అర్జునుడు. ధర్మరాజా, మగధరాజు జరాసంధుడు బ్రతికి ఉన్నంతకాలం రాజసూయం సాధ్యపడదు. జరాసంధుడు మహా అసూయాపరుడు. తనను మించిన మరొకరాజు ఈ భూమిమీద ఉండకూడదని అతని కోరిక. నీవు నిజంగా రాజసూయం చేయాలనుకుంటే ముందు జరాసంధుని నాశనం చేయాలి అన్నాడు కృష్ణుడు. కృష్ణ, జరాసంధుని గురించి తెలుసుకోవాలని ఉంది, వివరంగా చెప్పు అన్నాడు ధర్మజుడు. కృష్ణుడు చెప్పటం ప్రారంభించాడు. జరాసంధుడు మగధరాజైన బృహద్రథుడు కి ఇద్దరు భార్యలు. ఇద్దరి భార్యల వల్లను సంతానం కలుగలేదు. తపస్సు చేసి సంతానాన్ని కనాలనుకుని నారచీరలతో అడవికి వెళ్ళాడు. అక్కడ చండకౌశికుడు అనే మునిని ఆశ్రయించి సేవించాడు. ఆమునికి బృహద్రథుని మీద కరుణగలిగి ఒక పండును మంత్రించి, దీన్ని నీ భార్యకు తినిపించు, మహాబలశాలి వజ్రసమానమైన దేహంతో పుడతాడు అని చెప్పి మంత్రించిన ఆ ఫలాన్ని ఇచ్చాడు. చండంకౌశికుడిచ్చిన ఫలాన్ని తీసుకుని మగధకు వచ్చేశాడు. ఒక మంచి రోజున ఆ ఫలాన్ని పూజించి ఇద్దరు భార్యలుండటం వలన ఏ భార్యకు ఇవ్వాలో దిక్కుతోచక ఆ పండును సరిగ్గా సగభాగానికి కోసి ఇద్దరికి పంచాడు. భార్యలిద్దరూ గర్భవతులై సగభాగం తినటం వలన సగభాగ శరీరం కల పిల్లల్ని కన్నారు. అంటే ఒక కన్ను, ఒక కాలు, ఒక చేతితో పుట్టారన్నమాట. మంత్రసానులు ఆ వికృతదేహాలను అంతఃపురం అవతల పార. ఆ అంతఃపురం బయట అదే సమయానికి జరా అనే రాక్షసి అటుగా వెళుతూ సగం శరీరాలతో ఉన్న ఆ పసికందులిద్దర్నీ ఒక్కటిగా అతికించింది. అతికిన వెంటనే ఆ పసికందు మామూలుగా మారి కెవున ఏడ్వటం మొదలు పెట్టింది. ఆ ఏడ్పు ధ్వనికి అంతఃపురం గడగడలాడింది. అంతఃపురం నుండి బృహద్రథుడు సైనికులతో బయటకు వచ్చి ఆ పసిబిడ్డను జరరాక్షసిని చూశాడు. అప్పుడు జర, మహారాజా, వీడు నీ బిడ్డడే. సగం శరీరాలతో పుట్టిన వీడిని నా యోగవిద్యతో ఒక్కటిగా సంధించాను అనటంతో బృహద్రథుడు అమితానందపడి కొడుకును ఎత్తుకున్నాడు. కృతజ్ఞతగా, జరా, నీ మేలు మరువలేను. ప్రతి సంవత్సరం నీ పేరున ఒక ఉత్సవం జరిపిస్తాను. నీకు ఆహారంగా జంతుబలి సమర్పిస్తాను అని చెప్పి జరను సంతోషపరిచాడు. జరారాక్షసివల్ల సంధింపబడ్డవాడు కాబట్టి ఆ పసివానికి జరాసంధుడు అని పేరు పెట్టారు. ఆ జరాసంధుడు పెరిగి పెద్దవాడై తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించి యుద్ధంలో తనను ఎవరూ ఓడించకుండేట్లుగా వరం పొందాడు. అంతేకాక ఏ ఆయుధాల వల్లనూ మరణంలేని హంసుడు, డింబకుడు అనే ఇద్దరు సేనాపతులతో ఎందరో రాజుల్ని జయించాడు. వేలాది మంది రాజులను గరిదుర్గం అనేచోట ఇప్పటికీ బంధించి ఉంచాడు. హంసుడు మరణించాడన్న అబద్ధపు వార్తవిని డింబకుడు, డింబకుడు మరణించాడని హంసుడు ప్రాణత్యాగం చేశారు. ఈ జరాసంధునికి భయపడి యాదవరాజులు మధురా నగరాన్ని విడిచి సముద్రం మధ్యలో ద్వారకా పట్టణాన్ని నిర్మించుకున్నారు. యుద్ధం చేసి గెలవటం ఎవరితరమూ కాదు. ఉపాయంతోనే వాడిని జయించాలి అని జరాసంధుని గురించి ధర్మరాజుకి చెప్పాడు కృష్ణుడు. ఈ జరాసంధుడు కంసునికి పిల్లనిచ్చిన మామగారు. ఇప్పుడెలా కృష్ణా అన్నాడు ధర్మరాజు. భీమార్జునులను నాతో పంపించు. ఆ జరాసంధుణ్ణి ఎలా చంపాలో నేను చూచుకుంటాను అన్నాడు కృష్ణుడు. అంగీకరించాడు ధర్మరాజు. మరునాటి ఉదయమే కృష్ణుడు భీమార్జునులతో రథమెక్కి బయలుదేరి వెళ్లాడు. కాలకుట పర్వతాన్ని దాటి సరయు నదిమీదుగా కోసల, మిథిలా నగరాలు దాటి మగధ పొలిమేరలలో నిలబడి జరాసంధ అంతఃపురం చూస్తూ నిలబడ్డాడు కృష్ణుడు. కృష్ణా, అంతఃపురంలోకి ప్రవేశిద్దాం. ఆలస్యం దేనికి అన్నాడు భీముడు. తొందరపడకు భీమసేనా. చైత్యకగిరి అనే పర్వతంమీద మూడు శబ్దభేరులు ఉన్నాయి. గౌతమ మహర్షి వరప్రభావంతో శత్రురాజ సంహారణార్థం ఎద్దుచర్మంతో మాగధులు తయారు చేసుకున్న ఆ మూడు భేరులు శత్రువులను మగధలోనికి రానివ్వకుండా కాపాడుతుంటాయి. ఎవరైనా శత్రుభావంతో మగధలోనికి ప్రవేశిస్తే చాలు ఆ మూడు భేరులు పెద్దగా శబ్దం చేస్తాయి. ముందు మనం ఆ భేరుల సంగతి చూడాలి అని చెప్పి భీమునిచేత వాటిని ధ్వసం చేయించి బ్రాహ్మణ వేషాలతో ముగ్గురు మగధలోనికి ప్రవేశించారు. జరాసంధుడు బ్రాహ్మణ ప్రియుడు. మగధ అంతఃపురంలోనికి ఏ సమయాలలోనైనా వెళ్లడానికి బ్రాహ్మణులకు మాత్రమే వీలున్నది. అందుకే భీమార్జున కృష్ణులు బ్రాహ్మణ వేషాలు ధరించారు. వేదమంత్రాలను పయించుకొంటూ కోటలోనికి ప్రవేశించారు. జరాసంధ మందిరానికొచ్చారు. కృష్ణుడు భీమార్జునులతో దొడ్డివాకిలిగుండా జరాసంధుని మందిరంలోనికి ప్రవేశించాడు. జరాసంధుడు వాళ్లను నిజమైన బ్రాహ్మణులనుకుని నమస్కరించి, విప్రోత్తములారా, ఏం కావాలి అని అడిగాడు. మీనుండి మేమొక దానం కోరాలని వచ్చాం అన్నాడు కృష్ణుడు. ఏం కావాలో కోరుకోండి, ఇస్తాను. నీవు మల్లయుద్ధ ప్రవీణుడని విన్నాం. నీతో మల్లయుద్ధం చేయాలని ఆశతో వచ్చాం అన్నారు ముగ్గురు ముక్తకంఠంతో. వారిని అప్పుడు పరీక్షగా చూశాడు జరాసంధుడు. నిజం చెప్పండి, ఎవరు మీరు? కోరిన దానం ఇవ్వండి. వివరాలు తరువాత చెపుతాం. మీరు కోరిన దానం ఇచ్చాను. ఇప్పుడ నేను వసుదేవుని కొడుకుని కృష్ణుడ్ని. వీరిద్దరూ కురువంశస్థుడైన పాండురాజు కొడుకులు భీమసేనుడు, అర్జునుడు చెప్పాడు కృష్ణుడు. నాకు కురువంశస్థులతో శత్రుత్వం లేదే. వేలాది మంది రాజుల్ని నీ గరిదుర్గంలో బంధించి భైరవ పూజ చేస్తూ ఎందరో రాజుల్ని చంపుతున్నావు. ఆ రాజులతో కూడా నీకు శత్రుత్వం లేదు కదా అన్నాడు కృష్ణుడు. వాళ్లందర్నీ నేను యుద్ధంలో జయించాను.
అలాగే మేం కూడా నీతో ద్వంద్వయుద్ధం చేయాలని వచ్చాం. కృష్ణా, నా పరాక్రమానికి భయపడి నీవు పదునాలుగుసార్లు పారిపోయావు. నా కూతురి భర్త అయిన కంసుడిని చంపిన నిన్ను కూడా నా గిరిదుర్గంలో బంధిస్తాను. మీ ముగ్గురు కలసి నాతో మల్లయుద్ధం చేసి నన్ను గెలవండి అన్నాడు గర్వంగా. ఒక్కడితో ముగ్గురు కలబడటం ధర్మం కాదు. మా ముగ్గురిలో నీకు నచ్చిన ఒక్కడితో మల్లయుద్ధం చేసిగెలు సవాలు చేశాడు కృష్ణుడు. కృష్ణా, నీ ధర్మ ప్రజ్ఞకు మెచ్చుకుంటున్నాను. నేను వీరుడ్ని వీరుడితోనే పోరాడతాను. నాకు సరియైన జోడు ఈ భీముడు. వీడితోనే మల్లయుద్ధం చేస్తాను. భీమజరాసంధుల యుద్ధం ప్రారంభమయ్యింది. ప్రాణాలకు తెగించి పోరాడారిద్దరూ. సింహంతో సింహంతలపడినట్లు, కొండను కొండ జీకొన్నట్లు పదమూడు రోజులపాటు జరిగిన మల్లయుద్ధంలో ఎవరికీ ఎవరూ తగ్గటంలేదు. ఈ అనిశ్చిత పోరాటాన్ని సహించలేక కృష్ణుడు భీముణ్ణి ఉత్సాహపరుస్తూ జరాసంధుని రెండుగా చీల్చివేయమని, చీల్చిన భాగాలను విదిక్కులుగా విసిరివేయమని సైగచేశాడు. కృష్ణుడు చెప్పినట్లుగానే భీమసేనుడు చేశాడు. చతుర్దశినాటి రాత్రి సమయాన జరాసంధుడు ప్రాణం విడిచాడు. కృష్ణుడి సమయస్ఫూర్తితో కార్యం నెరవేరింది. మరునాటి ఉదయం గరిదుర్గం వెళ్లి చెరసాలలో బంధింపబడి ఉన్న రాజులందరినీ విడిపించాడు కృష్ణుడు.
మా వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోకండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి.